మన వెనకటోళ్ళు ఏ బైబిల్ చదవలేదు. వాళ్ళు అనేవాళ్ళు, అరే ఏందిరా పిల్లగా, ఎందుకురా ఆపరేషను, నారు పోసినోడే నీరు పోతాడు. అంటే బైబిల్ చెప్తుంది, ఈ ధర్మశాస్త్రం అట ప్రతి హృదయం మీద ఇనప ఘంటముతో రాస్తున్నాడట ఆయన. మనం మంచి మనసుతో ఆలోచిస్తే ఈ బైబిల్లో ఉన్న విషయాలన్నీ మన హృదయం మనకు నేర్పిస్తుంది, మన మనసు మనకు నేర్పిస్తుంది ప్రియులారా, మన మనసు నేర్పిస్తుంది. కాబట్టి ప్రియులారా, నువ్వెందుకు ఫలించట్లేదు? నువ్వెందుకు అభివృద్ధిలోనికి రావట్లేదు? నువ్వెందుకు భూమిని నిందించట్లేదు? అంటే ఘోరంగా ప్రియులారా మనం ఫెయిల్ అయిపోతా ఉన్నాం, ఘోరంగా మనం ఫెయిల్ అయిపోతున్నాం. కానీ దేవుడు న్యాయవంతుడు, దేవుడు నీతిమంతుడు ప్రియులారా. కాబట్టి మీ భయము మీ బెదురును అడవి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకు, సముద్ర చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రించడం. ప్రియులారా, ఇప్పుడు మనిషిని, ఇప్పుడు నోవహు కుటుంబాన్ని ప్రియులారా, తనకెంత అధికారం ఉందో ఈ సృష్టి మీద అంత అధికారాన్ని దేవుడు మనిషికి ఇచ్చేసాడు. సృష్టించింది ఆయన, జీవం ఇచ్చింది ఆయన, పోషించింది ఆయన. ప్రియులారా, సాధారణంగా ఏం చెప్తాం మనమైతే, అవన్నీ ఆయనకు భయపడేటట్టుగా చేసుకోవాలి, అవునా? ఆయనకు లోబడేటట్టుగా చేసుకోవాలి. కానీ ఆయన మమకారం, ప్రేమ చూడండి, ఇతడు నా కుమారుడే కదా, వీళ్ళు నా పిల్లలే కదా, నా కుటుంబమే కదా, కాబట్టి ఈ సృష్టిలో ప్రతిదీ కూడా దేవుడు ఏం చేశాడో తెలుసా? మన పాదాల కిందకి తీసుకొచ్చాడు ప్రియులారా. అంటే ఓ మనుష్యుడా, ఈ భూమి మీద నీకు ఇవ్వబడిన అధికారాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. నీకు ఇవ్వబడిన అభిషేకాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. నిన్ను గురించిన బెదురు భయం ప్రతి జీవరాశికి ఉండేటట్లుగా దేవుడు చేశాడట ప్రియులారా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆరో వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే, ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను, మీరు ఫలించి అభివృద్ధి నొందుడి, మీరు భూమి మీద సమృద్ధిగా సంతానమును కని విస్తరించుడని వానితో చెప్పెను. మీరు కని విస్తరించండి అని చెప్పిన ఈ మాట కనుక వినుంటే ఈరోజు భారతదేశంలో మనం మైనార్టీలుగా ఉండేవాళ్ళమా? విస్తారంగా కంటే దేవుడిచ్చినంత సంతానం కనుక మనం ప్రియులారా కంటే ఈరోజు మనం మైనార్టీలుగా ఉండేవాళ్ళమా? ఈరోజు ఆడికి పోయినా తుచ్చని బెదిరిస్తున్నారు. ఎందుకు? నువ్వు కొద్ది మందిగా ఉన్నావు కాబట్టి. మనం అనుకుంటాం ప్రియులారా, జనం ప్రజలు ఉంటే అది ఎంత ఆశీర్వాదమో, అది ఎంత ఘనతో ఇప్పుడు మనకు తెలుస్తుంది. అప్పుడు తెలియలేదు మనకు, ఇప్పుడు మనకు తెలుస్తా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, అందుకే ఇక్కడ మనకు తిమోతికి రాసినటువంటి పత్రికలో ప్రియులారా అపోస్తులైన పౌలు దేవుని సంఘాలకు నేర్పిస్తూ ప్రియులారా ఒక అద్భుతమైనటువంటి మాటను మనకు జ్ఞాపకం చేస్తాడు. చూడండి ప్రియులారా, చివరి అధ్యాయము పదిహేడో వచనం, పదిహేడో వచనము, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. చెప్పండి, ఇహమందు ఇహమందు ప్రియులారా ధనవంతులైన వారు అంటే ప్రియులారా మీరు చూడండి, అంటే ఎప్పుడైతే ధనం వస్తుందో దాంతోపాటు గర్వం కూడా వచ్చేస్తుంది. ధనం వస్తుందో అప్పుడు గర్వం కూడా వచ్చేస్తుంది. ఎవరైనా చెప్పగలరా, నా ఇంట్లో ఎంత డబ్బున్నా నేను మారనండి, మారలేదు అని? ఈరోజు ఒక పాస్టర్గా నేను ఎన్నో కుటుంబాలను, ఎంతోమంది మనుషులు చూస్తున్నాను నేను. ఇన్ బిగినింగ్ వాళ్ళ విశ్వాస జీవితంలో ఉన్న భక్తి, విధేయత, విశ్వాసం ఇప్పుడు వాళ్ళలో లేకపోవటానికి కారణం ఏంటి అంటే ప్రియులరా, ఈ దరిద్రపు డబ్బే, ఈ దరిద్రపు సంపాదనే. మనం అది మంచిదనుకుంటాం, మనం అది మంచిదనుకో డబ్బు మంచిదని అనుకుంటాం మనం. కానీ అది ఏం చేస్తుందో తెలుసా? నిన్ను గర్విష్ఠుడిగా మారుస్తుంది. ఏమండి, డబ్బు ద్వారా గర్వం వస్తుంది కాబట్టి మాకెందుకండి డబ్బు, మాకు అవసరం లేదని ప్రియులారా చెప్పగలిగే ధైర్యం, విశ్వాసం ఉన్న విశ్వాసులు ఉన్నారా? అది మంచిది కాదు అని బైబిల్ చెప్తుంది. కానీ మన మనస్సు, మన దృష్టి అంతా కూడా దాని మీదనే దాని మీదనే ఉంటుంది ప్రియులారా. కానీ నేను చెప్పగలను, మనం ఆత్మీయంగా ఫలభరితమైన జీవితంలో ఉంటే నీ ఇంట్లో ఎన్ని కోట్లున్నా సరే నీ మనసు మారదు, నీ మాట మారదు, నీ స్వభావం మారదు.